నిర్మ లింక్ మోడల్ ఢిల్లీ ఫిట్టింగ్ కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్, అద్భుతమైన నాణ్యత కలిగినటువంటి ఈ యొక్క నిర్మా కంపెనీ లింక్ మోడల్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ చిన్న మిషన్ అని పిలిచేటటువంటి ఈ యొక్క చిన్న machine link model Nirma company కుట్టు మిషన్ కొత్త టేబుల్, కొత్త స్టాండుతో పాత మిషన్ గడ్డ పూర్తి సెట్ అమ్మకానికి సిద్ధంగా ఉంచినటువంటి ఈ యొక్క అద్భుతమైన కుట్టు మిషన్. ఇది లింక్ మోడల్ కుట్టు మిషన్ కనుక ఇందులో రోలా చిలక ఇరవై సంవత్సరములు కుట్టిన అరిగిపోయేటటువంటి విధానం ఉండకపోవడం వలన ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం లేకుండా మోటార్ పెట్టుకున్న నడిచేటటువంటి ఈ యొక్క లింక్ మోడల్ నిర్మా కుట్టు మిషన్ కొత్త టేబుల్, కొత్త స్టాండ్, బీడు స్టాండుతో కొత్త table Nirma machine link model కుట్టు మిషన్ మనం సెకండ్ హ్యాండ్ మన షాప్లో అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ కేవలం పన్నెండు నెలల కుట్టు మిషన్ మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునే వారు నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. నా యొక్క phone number seven three eight six nine five two five zero eight. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క లింక్ మోడల్ క్రింద భాగం బీడ్ స్టాండ్తో మందం చెక్క లింక్ మోడల్ నిర్మా మిషన్ అమ్మకానికి మనం సిద్ధంగా ఉంచడం జరిగింది. మన షాప్లో చిన్న మిషన్స్తో పాటు పెద్ద మిషన్స్, జిగ్జాగ్, ఇండస్ట్రియల్ కుట్టు మిషన్స్ కూడా మన షాప్లో అమ్మకానికి ఎల్లవేళలా కొత్త మిషన్స్ లేదా పాత మిషన్స్ కూడా అమ్మకానికి సిద్ధముగా ఉంటవి. మన షాప్లో మన షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్లో ఈఎంఐ ద్వారా బజాజ్ ఈఎంఐ కార్డు ద్వారా ఈఎంఐ పద్ధతిలో నెలవారీ వాయిదా పద్ధతిలో కూడా కొత్త మిషన్స్ అమ్మకానికి సిద్ధముగా ఉంచడం జరిగింది. కొత్త మిషన్స్ లేదా పాత మిషన్స్ కొనుగోలు చేయాలనుకునే కొనుగోలు చేయాలనుకునే వారు నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. ఇప్పుడు మీరు చూసేటటువంటి ఈ యొక్క నిర్మా కంపెనీ కుట్టు మిషన్ లింక్ మోడల్ మోటార్ పెట్టుకున్న పనిచేసే సామర్థ్యం కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం తక్కువగా ఉంటుంది. లోపల సామాగ్రి కూడా అరగడం చాలా తక్కువగా ఉన్నందువలన మనం కాళ్ళతో తొక్కినా లేదా మోటార్ కూడా పెట్టుకున్న ఈ యొక్క కుట్టు మిషన్ ఎంత వాడకం వాడినా సామాగ్రి తక్కువగా అరగడంతో శబ్దం కూడా చాలా తక్కువగా వస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ నిర్మా company link model Delhi fitting కలిగినటువంటి రిజిస్ట్రేషన్ కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ నిర్మా లింక్ మోడల్, కొత్త చెక్క, కొత్త stand, Nirma link model second hand కుట్టు మిషన్ పూర్తి సెట్ మనం అమ్మకానికి ఉంచడం జరిగింది. మన షాప్లో అన్ని రకముల కుట్టు మిషన్స్ అమ్మకానికి ఉంచడంతో పాటు రిపేరింగ్ కూడా చేసేటటువంటి మన యొక్క షాప్ నందు ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి ఉంచడం జరిగింది. ఈ యొక్క సెకండ్ హ్యాండ్ నిర్మా లింక్ మోడల్ మిషన్కు మనం రెండు సంవత్సరములు ఏదైనా సామాగ్రి అరిగినా లేదా మిషన్ పరంగా ఎలాంటి సమస్యలు రిపేరింగ్లు ఉన్నా రెండు సంవత్సరములు పూర్తిగా ఉచితముగా మనం రిపేరింగ్ కూడా చేసి నాణ్యతతో సర్వీస్ కూడా బిల్ ద్వారా గ్యారంటీ పరంగా అన్ని విధములుగా రెండు సంవత్సరముల సర్వీసును మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ పన్నెండు నెలల second hand Nirma link model machine ఈ యొక్క గడ్డకు క్రింద భాగం టేబుల్ స్టాండ్ కొత్తది అమర్చి పూర్తి సెట్ సెకండ్ హ్యాండ్ సెట్గా మాత్రమే మనం అమ్మకానికి అమ్ముచున్నాం. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.